హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దైవ సన్నిధి చదువుకున్న వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 30వ వచనం. ఈ వచన భాగంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మాటలు మన హృదయంలో, మన జీవితాల్లో దేవుని కొరకు ఎలా ముద్రింపబడ్డామో, ముద్రింపబడ్డ జీవితము దేవుడు ఈ దినము మనకు తెలియచేస్తున్నాడు. పౌలు భక్తుని ద్వారా తెలియచేస్తున్నాడు. మనల్ని మనం దేవునిలో ముద్రింపబడ్డము అసాధ్యం. అందుకనే అక్కడ మీరు ముద్రింపబడటానికి కావలసిన ఆ నడవడిక దేవుడు ఈ దినము తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మనము ఆ వచనాన్ని మనం గాన ఒకసారి గమనిస్తే, దేవునిలో మొదటి మాట, రెండవ మాట పరిశుద్ధాత్మలో మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవునిలో ముద్రింపబడ్డారు, పరిశుద్ధాత్మలో ముద్రింపబడ్డారు. ఎంతవరకు ముద్రింపబడ్డారు అన్నది ఇక్కడ ఆ టైం పీరియడ్ తెలియచేయబడుతోంది. ఏంటి ఆ టైం పీరియడ్ అంటే, విమోచన దినము వరకు అన్నాడు. విమోచన దినము వరకు అన్నాడు. దేవుడు ఆల్ఫా ఒమేగా అన్నాడు. అంటే ప్రారంభము, ఆదియు అంతమునై ఉన్నాను అన్నాడు. ఆల్ఫా ఒమేగా అన్నాడు. మరి విమోచన దినము వరకే ముద్రింపబడి ఉన్నారు అన్నప్పుడు ఇక్కడ ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. అంటే తర్వాత ఏంటిది అంటే, విమోచన దినం తర్వాత అది గ్రహించగలిగితే విమోచన దినం వరకు ముద్రింపబడ్డారు అన్న మాట ఏంటి దాని ఆ సారాంశము అంటే, మనము ఈ వచనంలోని భాగాలు మనం కనుక గమనిస్తే, ముద్రింపబడ్డ జీవితము ఎలా అది దేవునిలో పరిశుద్ధాత్మలో ముద్రింపబడుతూ ఉంది అంటే, ఒక్కడే ఒక్కటే అనే మాట రాయబడింది. 5, 6 వచనాల్లో ఈ మాటలు తెలియచేయబడ్డాయి. ఈ ముద్రింపబడ్డ జీవితము ఏమిట్లో ముద్రింపబడుతూ ఉంది? విమోచన దినం వరకే అన్న మాట ఎందుకు రాయబడ్డది ఆ మాట అంటే, దేవునిలో ముద్రింపబడితే విమోచన దినము తరువాత దేవునితో ఉంటావు నిత్యము అనేది మనము గ్రహించాలి. అందుకనే అక్కడ రాసిన మాట 5-6 వచనంలో మాట ఏంటిదంటే, ఒకడే తండ్రి, ఒకడే ప్రభువు. తండ్రి పరలోకంలో పరమందాసీనుడైన దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని యొక్క ఆ నడిపింపు ప్రభువు అన్న మాట ఏలుబాటును, ఏలికను, ఏలబడుతున్న జీవితంను తెలియచేస్తుంది. ఇది విశ్వాసుల యొక్క ఏలిక ప్రభువైన యేసుక్రీస్తు వారు అందులోకి నడిపింపబడుతున్న జీవితాన్ని ఇక్కడ 4-5 విషయాలు మనం గమనించాలి. ఒకే శరీరం, ఒకే బాప్తిసం, ఒకే విశ్వాసం, ఒకే నిరీక్షణ, ఒకే ఆత్మ, ఒకే పిలుపు. మీరు పిలువబడి ఉన్నారు. 4వ వచనంలోని మాట. ఎందుకు పిలువబడ్డారు అంటే విమోచింపబడటానికి పిలువబడ్డారు. అంటే శరీరం చాలా ప్రాముఖ్యమైంది. శరీరము మనల్ని పరలోక మార్గానికి నడిపించగలదు, నరకానికి కూడా నడిపించగలదు. పరలోక నా మార్గానికి నడిపింపబడటాన్నే దేవుని యందు శరీరాన్ని విశ్వాసంలో, బాప్తిసంలో, నిరీక్షణలో, ఆత్మలో, దేవుని పిలుపులో ముద్రింపబడటానికి దేవుడు ఈ దినము మనల్ని పిలుస్తూ ఉన్నాడు. అందుకనే అందరిలో 6వ వచనంలో మాట మనం గాన గమనిస్తే వ్యాపించి ఉన్నాడు అన్న మాట రాయబడి ఉంది. అందరిలోనూ వ్యాపించి ఉన్నాడు. ఈ అందరిలో వ్యాపించి ఉన్నాడు అంటే మనం గమనించాలి, ముద్రింపబడిన జీవితాల్లో మాత్రమే. ముద్రింపబడని జీవితము అనే మాట మనం గాన ఒక అంశంగా పెట్టుకుంటే ముద్రింపబడకపోవటానికి కారణాలు ఏంటిది అంటే బాప్తిసం లేకపోవటం, విశ్వాసం లేకపోవటం, నిరీక్షణ లేకపోవటం, పరిశుద్ధాత్మ నడిపింపు లేకపోవటం, పిలుపు లేకపోవటం.
ఇవి నాకున్నాయి అన్నప్పుడు ముద్రింపబడిన జీవితం అది ఎలా ఉండాలి అన్న మాట కూడా ఇక్కడ గైడ్ లైన్స్ ఇచ్చాడు పౌలు భక్తుని ద్వారా దేవుడు ఇచ్చాడు. నీలో నేను వ్యాపించి ఉన్నాను కనుక నీ నోటికి రానియకుడి, శ్రద్ధ కలిగిన వారై ఉండుడి. రెండో మాట. మూడో మాట, తగినట్లుగా నడుచుకొనుడి. తగినట్లుగా, ఎవరికి? ముద్రింపబడిన జీవితానికి తగినట్లుగా నడుచుకొనుడి. ఎంతవరకు అంటే చివరి మాట, సంపూర్ణ మగు వరకు అన్న మాటను మనము గమనించాలి. ఇప్పుడు వాటి యొక్క సారాంశం మనం గాన గమనిస్తే గన దేవుని సన్నిధి మన హృదయాల్లో చక్కగా మనతో మాట్లాడుతూ ఉంది. మనము ఆ వచనాలు మనం గాన గమనిస్తే గాన అక్కడ చూద్దాం, ఆ వచనాల్లోని ఆ మాటలను మనము గమనిద్దాం. అక్కడ రాసిన మాట 6వ వచనంలో వ్యాపించి ఉన్నాడు అని రాసింది. అందరికీ తండ్రి ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు అంటున్నాడు అక్కడ. కాబట్టి ఏం చేయాలి అంటే అక్కడ రాస్తున్న మాట, మీ నోట రానియకుండా ఉండాల్సినటివి చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి నోరును. ఎందుకంటే నీలో దేవుడు వ్యాపించి ఉన్నాడు, నిన్ను విమోచన దినం వరకు ముద్రించాడు గనుక ఆ 29వ వచనాన్ని మనం గాన ఒకసారి గమనిస్తే గన అక్కడ రాసిన మాట, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన నోటి నుంచి వచ్చేటివి క్షేమాభివృద్ధికరమైనటివి ఉండాలి. అందుకు ఒక పాయింట్ ఎక్స్ట్రా కోట్ చేశాడు అక్కడ. మనం గాన గమనిస్తే అనుకూలమైనవే నువ్వు ఏం చేయాలంట? పలుకుడి. మళ్ళీ స్ట్రెస్ చేసి మళ్ళీ ఇంకొక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు అక్కడ, గాని అన్నాడు. అంటే అది పర్టికులర్గా స్ట్రెస్ చేస్తున్న మాట. గాని అంటే జాగ్రత్తగా నువ్వు ఉండాలి, నీలో వ్యాపించి ఉన్న దేవుడు ప్రభువు నిన్ను విమోచనా దినం వరకు ముద్రించబడిన దేవుడు ఇన్స్ట్రక్ట్ చేస్తున్నది ఏంటిది అంటే, దుర్భాష ఏదైనా మీ నోట రానియకుడి అంటున్నాడు. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ముద్రింపబడిన జీవితం.
రెండో మాటగానే మనము గమనిస్తే రానియకుండా ఉండడమే కాకుండా శ్రద్ధ కలిగిన వారై ఉండాలి అంటాడు. మొదటి వచనంలోనికి మనం గాన వెళ్తే అక్కడ గమనిస్తే, కాబట్టి మీరు సమాధానమను బంధము, ముద్రింపబడిన జీవితము బంధము అంటే సంబంధము, బంధము కలిగి ఉంటది, ఐక్యత కలిగి ఉంటది అన్న రెండు మాటలు ఇక్కడ తెలియచేయబడి ఉన్నాయి. అందుకు శ్రద్ధ కలిగిన వారు, ఐక్యత కొరకు శ్రద్ధ కలిగిన వారు, బంధమును నెరవేర్చడానికి అన్నదమ్ముల బంధం, తల్లిదండ్రుల బంధం, సహోదర బంధం, సహోదరి బంధం, మనము చాలా దేవుడు కుటుంబ బంధం, బంధుత్వం యొక్క బాంధవ్యం బంధం, వివాహ బంధం, స్నేహ బంధం, బంధము అన్న మాట అందులో కట్టుబడి ఉన్న జీవితాన్ని తెలియచేస్తుంది. అలానే ముద్రింపబడిన జీవితము ఏ బంధము చేత కట్టబడుతుంది అంటే సమాధానము అను బంధము చేత అది నిన్ను కట్టుబడి ఉండే రీతిగా ఉండాలి అని తెలియచేస్తుంది. అందులో రెండో విషయం ఏంటిది అంటే ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంటయందు, అంటే ఇది దాడికి గురి అవుతుంది, ఇది డిస్టర్బెన్స్లో మనం పడేస్తూ ఉన్నాము, అది డిస్టర్బ్ అవుతుంది అని చెప్తున్నాడు. ఏంటిది? ఆత్మ. మొదటిది ఏంది? సమాధానం. ఆత్మ అనేది భూమికి పరలోకానికి సంబంధించింది. తండ్రి మనల్ని ఆ విమోచన దినము అంటే విమోచించాడు, విమోచన దినము వరకు అన్నాడు. అంటే కంప్లీట్గా భూ సంబంధమైనది తప్పింపబడటాన్నే విమోచన అంటున్నాం. పరలోక సంబంధమైన వాటిలో ప్రవేశింపచేయటం. అందుకు విమోచన దినం వరకు అంటాడు. ఏది విమోచిస్తున్నాడు? ఏది బలహీనతలో పడుతుంది, ఏది దాడికి లేకుంటే అపాయానికి అభద్రతకు గురి అవుతూ ఉందో అది శరీరం అని తెలియచేస్తూ ఉన్నాడు. అందుకనే ఆత్మ చేత ఐక్యత కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించు వారు ఆత్మతో సత్యముతో ఆరాధించుడి అన్నాడు. అది ఎలా? విమోచనా దినం వరకు ముద్రింపబడిన శరీరము, విమోచనా దినం వరకు బాప్తిసము చేత పరిశుద్ధపరచబడిన జీవితము, విమోచనా దినం వరకు విశ్వాసమును కాపాడుకుంటుని నా పరుగు కడముట్టించుతున్న అన్న మాట కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, విశ్వాసమును మనము ఆ కాపాడుకోవటము ముద్రింపబడిన జీవితంలో నిరీక్షణ చేత, ఆత్మ చేత, పిలుపు చేత ఇన్ని విధాలుగా జీవితాన్ని ఏం చేయాలంటే ఆ కాపాడుకోవాలి అని తెలియచేస్తూ ఉన్నాడు. అందుకు శ్రద్ధ ఉండాలి అంటున్నాడు. ఇప్పుడు అశ్రద్ధతో ఉన్నాము అన్న మాట కూడా అక్కడ స్ట్రెస్ చేయబడుతుంది అనేది మనము శ్రద్ధ కలిగి ఉన్నారంటే అశ్రద్ధతో ఉన్నారని తెలియచేయడమే, చెప్పటమే జరుగుతుంది అక్కడ. కనుక దేవుని వాక్యము అక్కడ మీరు పిలువబడితిరి అంటున్నాడు. 4వ వచనం గాన మనం గాన గమనిస్తే అక్కడ దేవుడు ఒకే దేవుడు, ఒకే ఆత్మ, ఒకే తండ్రి, ఒకే విశ్వాసం, ఒకే నిరీక్షణ, ఒకే పిలుపు. వాటిలో పిలువబడిన ఆ పిలుపు ఏంటిది అంటే అక్కడ రాస్తూ ఉన్నాడు, నిరీక్షణ కలిగిన పిలుపు ఇది అంటున్నాడు. అంటే విమోచన దినము తరువాత చాలా మంది ఏమనుకుంటున్నాము అంటే ఈ శరీరంతో ఉన్నప్పుడే బాగా తినాలి, తాగాలి, సుఖించాలి. దేవుడు అడిగితే ఏం జవాబు చెప్తావు? ధనవంతుని విషయంలో చెప్పిన ప్రశ్నే దేవుడు లోకంలో ఉన్న ప్రతి శరీరానికి వేస్తున్న ప్రశ్న. దేవుడు ఈ దినం నీ ప్రాణాన్ని అడిగితే ఏం జవాబు చెప్తావు? జవాబు చెప్పగలిగిన జీవితమే ముద్రింపబడిన జీవితము, శ్రద్ధ కలిగిన జీవితము, దేవుని కొరకు ఆ ముద్రింపబడిన జీవితము, దేవుని కొరకు పిలువబడిన జీవితము. కనుక ఈ దినం ఆ 4వ వచనంలో ఆత్మ ఒక్కడే అంటున్నాడు, శరీరము ఒక్కటే అంటున్నాడు. కనుక ప్రియమైన దైవ జనమ, చివరిగా వాక్యాన్ని ముగిస్తుండగా జాగ్రత్తగా గమనిద్దాం. 11వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు, సంపూర్ణ మగు వరకు అంటున్నాడు. ఎంతవరకు మనము ఈ కాపాడుకోవాలి అంటే మన ఈ శరీరంతో ఉన్నాము గనుక శ్రమ, బాధ, దుఃఖం, కష్టము, ఇంకొకటి ఏంటిది అంటే అస్వస్థత, అనారోగ్యము, ఇవి కూడా కన్నీళ్ళు, ఇవి కూడా వాటిలో ఇమిడి ఉన్నాయి. వాటిని అధిగమించగలిగిన శక్తి, దాన్నే సంపూర్ణ మగు వరకు అంటున్నాడు. ఆ 11వ వచనాన్ని గమనిద్దాం. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలముల అన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడై ఉన్నాడు. ఎవరైనా అంటే అక్కడ రాసిన ఈ 11వ వచనాన్ని మనం కొంచెం అర్థం కావాలి అంటే 7వ వచనం నుంచి మనం చదవాలి. 7వ వచనం నుంచి ఆయన ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన మన కొరకు వచ్చాడు, ప్రాణం పెట్టాడు. తన పునరుత్థానము, దేవుని ఆ ఆరోహణమే పునరుత్థానాన్ని తెలియచేస్తుంది. అది మీరు సాదృశ్యము కనుక అలా మీరు ముద్రింపబడ్డారు. ఆరోహణమయ్యే క్రీస్తులోనే ఆరోహణం అవుతాము అనేది, లేపబడతాము, క్రీస్తుతో కొనిపోబడతాం. అందుకనే ఇక్కడ మళ్ళీ వాక్యాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఏంటిది అంటే సీయోను పర్వతం మీద విశ్వదర్శనము. రెండవది ఏంటిదంటే మేఘారూఢుడై తన ప్రజలను తీసుకొని వెళ్ళే ప్రభువైన యేసుక్రీస్తు మెస్సయ్య అనే మాటను చాలా జాగ్రత్తగా మనము మనసులో ముద్రించుకోవాలి. ముద్రింపబడిన జీవితంలో వర్ధిల్లాలి. అందుకని అక్కడ రాసిన మాట మనం గాన గమనిస్తే క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను అంటాడు అక్కడ 7వ వచనంలోని మాట. అక్కడ ఏం చేశాడు? మళ్ళీ నువ్వు బ్యాక్ స్లైడ్ కావడానికి కానీ బ్యాక్ తిరిగి వెనక తిరిగి చూసుకోకుండా చెరను ఏం చేశాడంటే ఆ చెరను చెరగా పట్టుకొని వెళ్తూ ఉన్నాను అంటున్నాడు. అందుకనే ఆయన రెండో మాట అక్కడ దాని కన్ఫర్మేషన్ ఏంటిదంటే ఈవులను అనుగ్రహించనని చెప్పబడి ఉన్నది. అక్కడ రాయబడిన ఆ మాట ఏంటిది అంటే ఈవులను అనుగ్రహించాడు అంటే నువ్వు వెనక తిరిగి తీసి దాని కొరకు మళ్ళా పాకులాడటము, మళ్ళీ బ్యాక్ స్లైడ్ అవటము, దుఃఖపడటము, బాధపడటము, దేవుణ్ణి దుఃఖపరచకూడదు. ఇక్కడ రాసిన మాట ఏంటంటే పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అన్న మాట క్లియర్ గా రాసింది. కనుక ఆరోహణమైన వాడే నీకు తోడై ఉన్నాడు. కనుక ఆ 11వ వచనంలోని మాట సంపూర్ణులగుటకు అక్కడ మనుషులు అన్న మాట ఉంచుకోవాలి. అంటే స్త్రీలు, పురుషులు, పురుషులు అన్న మాట రాయబడి ఉంది. కానీ జ్ఞానము కలిగిన జీవితం ఏంటిది అంటే ఆత్మకు లింగభేదం లేదు, శరీరానికి మాత్రమే లింగభేదము ఉంది. కనుక మరొకసారి పురుషులు అన్న మాటను ఆత్మగా ముద్రించబడ్డ జీవితాలుగా, దేవుని కొరకు మహిమపరచబడ్డ జీవితాలుగా దేవుడు ఈ దినము అలా మీరు ముద్రింపబడినారు. కనుక అక్కడ రాసిన మాట ఏంటిదంటే మేలు కలుగునట్టు, అక్కడ రాసిన మాటను క్షేమాభివృద్ధి కలుగునట్లు మీరు ఏం చేయాలంటే నోటి పలికే మాటలను చాలా జాగ్రత్తగా ఆశీర్వాదకరమైనవి పలకాలి. ఎందుకంటే మీరు ముద్రింపబడినారు పరిశుద్ధాత్మలోను దేవునిలోను. కనుక దేవుని మహాకృపను బట్టి వాక్యమును ముగిస్తుండగా శ్రద్ధ కలిగిన జీవితము, దేవుని కొరకు సంపూర్ణులమగు జీవితము, పిలువబడ్డాము. ఏమిటికి? ఒకే దేవుడు, ఒకే ప్రభు, ఒకే శరీరం, ఒకే బాప్తిసం, ఒకే విశ్వాసం, ఒకే నిరీక్షణ, ఒకే ఆత్మ, ఒకే పిలుపు కూడా. ఒకే పిలుపు అంటే మాట ఇది ఒకటే కదా, పిలుపు అంటే ఒకటే ఉంటది కదా. అంటే నరకం కూడా పిలుస్తుంటే దాన్ని శరీరం వెంబడిస్తుందా? జాగ్రత్త పడాలి. రెండు పిలుపులు ఉండవు. పిలువబడితే నరకానికా పరలోకానికా?
అది జీవితం తెలియజేస్తుంది. ముద్రింపబడిన ముద్ర తెలియజేస్తుంది. దేవునిలో, పరిశుద్ధాత్మలో దేవుని ముద్ర అనేది ముద్రింపబడిన జీవితం. ఈ దినం ప్రభువా, నాకు దేవుడు ముద్రించిన జీవితంలో నేను ఉండాలి. విన్న వాక్యం గ్రహించి నెరవేర్చడానికి నాకు సహాయం చేయన్న బిడ్డలు తలొంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన దైవాశీర్వాదంతో దైవ సన్నిధి ఆరాధన ముగించుకుందాం. తలొంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు స్తోత్రాలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. నాయన హృదయాల్లో జీవం ముద్రించండి, జీవితంలో నెరవేర్చబడినట్టు సహాయం చేయండి. నాయన నీ సన్నిధి మాతో కూడా ఉంచినందుకు కృతజ్ఞతలు. పరిశుద్ధాత్మలో దేవునిలో ముద్రింపబడిన జీవితంగా నాయన మాకు మీరు సహాయం చేయండి. ఆలోచన చెప్పండి, జ్ఞానం బోధించండి, విన్నది గ్రహించి నెరవేర్చని కుమారులుగా అంతటి సంపూర్ణులుగా మీరు బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దర్శించి దీవించి ఆశీర్వదించండి. వాక్యపు వెలుగులలో జీవితాలను ముద్రించండి, బలపరచండి. ప్రభువా నీ సన్నిధి నాయన ఒకే ప్రభు, ఒకే దేవుడు, ఒకే విశ్వాసం, ఒకే ఆత్మ, ఒకే పిలుపు, ఒకే బాప్తిసంలో నాయన బలమైన జీవితంగా దేవునికి కుమారులు కుమార్తెలుగా సంపూర్ణులుగా భూమి మీద శరీరులుగా నాయన వర్ధిల్ల చేయండి. నాయన ముద్రింపబడిన శరీరులుగా వర్ధిల్ల చేయండి. నాయన నీ సన్నిధి అలాగే వాక్యం వింటున్న ప్రతి బిడ్డ గ్రహించడానికి సహాయం దయచేయండి. నాయన విని విడిచిపెట్టువారు కాక విని గ్రహించి నెరవేర్చి నిన్ను నాయన తండ్రికి కుమారులు కుమార్తెలుగా భూమిని వర్ధిల్లినట్లు సహాయం చేయండి. మీరే మహిమ పొందండి. వాక్యాహారం చేత తృప్తిపరిచినందుకు కృతజ్ఞతలు. నా నోటి మాటలు మందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. ఈ పరిశుద్ధ దినం దైవ సన్నిధి మమ్మల్ని ఏలును గాక. తిరిగి ఇలాగూ సమీపించు పర్యంతం సంరక్షించి దైవ సంఖ్యలో చేర్చి విజయాలకు ఆశీర్వదించును గాక. సమకూడి మేలు జరిగించును గాక. తండ్రి కన్నీళ్లు కారుస్తున్న బిడ్డలు, దుఃఖపడుతున్న బిడ్డలు, రోదిస్తున్న బిడ్డలు, మాకు దిక్కెవరు అంటున్న బిడ్డలు వారి పక్షంగా నిలబండి ప్రభువా, సహాయం చేయండి. నాయనా నీ సన్నిధి తోడుగా ఉంచండి. పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్నిస్తంభం వలె తోడైన దేవుడు ప్రభువా, ఈ దినము ప్రభువా నీ సన్నిధి లోకంలో నాయనా పరిశుద్ధాత్మలో దేవునిలో ముద్రింపబడిన జీవితాలు అలా కాపాడబడటానికి నాయనా నీ సన్నిధి తోడుగా ఉందని తెలియచేసినందుకు కృతజ్ఞతలు. తండ్రి నీ సన్నిధి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన దాటిపోని దేవుడవు, కన్నీళ్లు తుడిచే దేవుడవు, సమకూడి మేలు జరిగించే దేవుడు, ఇరుకులు ఇబ్బందులను తీసివేసే దేవుడు, సమకూడి మేలు జరిగించే దేవుడు. తండ్రి నీ సన్నిధి అడుగులో సమయం, తలంపు, క్రియ, ఆలోచన నడిపింపు అంతట్లో తోడైనాడు. సమకూడి మేలు జరిగించండి, అవసరతలు అక్కర్లు తీర్చండి. నాయనా నీవు నీ సన్నిధి నాయనా నీ బిడ్డలకు నాయనా వారి యొక్క నీడ వాళ్ళను ఎలా వెంబడిస్తుందో దేవుని సన్నిధి కూడా అలానే నీడ కంటే ఎక్కువగా ముచ్చటించే అంతరంగము, మనస్సు, మనసాక్షిగా నాయన తోడుగా ఉండి నడిపింపబడినట్లు సహాయం చేయండి. అంతటి యోగ్యమైన శ్రేష్టమైన జీవితం, వాక్యము, జ్ఞానము, ఆశీర్వాదము, ఆత్మ నడిపింపు నాయన ఏలబడినట్లు వారు అంగీకరించడానికి నీ కృపను అనుగ్రహించండి.
మీరే మహిమ పొందుమని వాక్య ఆహారం చేత తృప్తిపరిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. దైవాశీర్వాదం, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదం, ఐశ్వర్యము, సన్నిధి, సహవాసం, తోడు నీడ కాపుదల దేవుని ఆశీర్వాదం సదాకాలం వాక్యం విని గ్రహించి నెరవేర్చు ప్రతి బిడ్డకును దేవుని సన్నిధి, దేవుని చేత ముద్రింపబడినామని దేవుని మహిమపరచు ప్రతి బిడ్డ విమోచన దినం వరకు కాపాడబడినట్లు దేవుని ఆశీర్వాదం సదాకాలం మనకందరికీ తోడైండును గాక. ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారం మా దయచేయండి. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించు. మమ్ము శోధనలో తెక్కిని తప్పించు. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. సెలవు కీర్తనతో ఆరాధన ముగించుకుందాం. ఆశీర్వాదంబు మా మీద వర్షింపజేయుమీశ, ఆశతో నమ్మియున్నాము. నీ సత్య వాగ్దత్తము ఈ మా మీద కృమ్మరించుము దేవా, కృమ్మర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. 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 హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. తిరిగి ఇలాగు దేవుని సమీపించి మహిమపరచు పర్యంతం దైవ సన్నిధి ఏలునుగాక, సంరక్షించి సహజ సంఖ్యలో చేర్చి విజయులుగా ఆశీర్వదించును గాక, సమకూడి మేలు జరిగించును గాక. ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్. Reverend Dr. Victor Paul సేవా పక్షంగాను, AMMISHADAI LIVE పక్షంగాను మీకందరికీ వందనాలు. హల్లెలూయా.
హల్లెలూయా.